హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. నా చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినే స్వీట్ బూందీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ బౌల్లో కప్పు శనగపిండి వేసి జల్లించుకోవాలి. శనగపిండిని కంపల్సరీ జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న శనగపిండిలో త్రీ ఫోర్త్ కప్పు వాటర్ పోసి విస్కర్ తోటి ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా విస్కర్తో కలిపితేనే బాగా కలుస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు వేరే బౌల్లో కప్పున్నర పంచదార వేసుకోవాలి. కప్పు శనగపిండికి కప్పున్నర పంచదార సరిపోతుంది. ఒక కప్పు వాటర్ పోసి పంచదారని కరిగించాలి. ఇప్పుడు కరిగిన దాంట్లో యాలకులు రెండు దంచుకుని వేసుకోవాలి. కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. సాఫ్రాన్ వేస్తే పంచదార పాకం కలర్ బాగుంటుంది. మరీ ఎక్కువ పాకం ఏమి రానవసరం లేదండి. మనం చేత్తో పట్టుకుని చూస్తే ఇలా కాస్త స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకుని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండిలో ఒక స్పూన్ ఆయిల్ పోసి చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి శనగపిండిని విస్కర్ తోటి కలుపుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూందీ గరిటె పెట్టి కలిపెట్టుకున్న శనగపిండి వేసుకోవాలి. ఈ బూందీ గరిటె మరీ హైట్లో కాకుండా మరీ కిందకి కాకోకుండా మీడియంలో పెట్టుకుని బూందీ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బాగా వేయించిన అవసరం లేదండి, బూందీని మీడియంగా వేగితే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకుని తీసి బౌల్లో వేసేసుకోవటమే. నేను చూపించిన విధంగా బూందీ ప్రిపేర్ చేసుకోండి. ముత్యాల్లాగా రౌండ్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ బూందీని పంచదార పాకంలో వేసేసుకోవాలి. పంచదార పాకం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే బూందీ వేసుకోవాలి. ఈ బూందీ సిరప్లో బాగా కలిసేలాగా, ఈ పంచదార పాకంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూందీని వెంటనే తినేయకుండా ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేసి తింటే చాలా బాగుంటుందండి. చూడండి, రెండు మూడు గంటల తర్వాత బూందీలోకి పంచదార పాకం వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ బూందీ ఎంతమందికి ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.